అన్న నమస్తే అన్న.
నమస్తే. One click information చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు మల్రెడ్డి Chandra Reddy, గ్రామం శంకరాపురం, శంషాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా. ఇది తెలంగాణలో ఉంది.
నా ఇప్పుడు గేదె సెలెక్షన్ ఎలా చేస్తారో ఒకసారి చూపిస్తారా అన్న?
గేదె సెలక్షన్లో నిజంగా చెప్పాలంటే అసలు మెయిన్ థింగ్స్ కొన్నే ఉంటాయి. అందరు అంటారు ఇది చూడాలి అది చూడాలని, కానీ మనకు తెలుసు పెద్దవాళ్ళందరూ పళ్ళు చూసేవాళ్ళు, పళ్ళు చూసి కళ్ళు చూసి గేదెని సెలెక్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే గేదెల యొక్క ఆహారపు అలవాట్లతోని ఒక 4 ఈతల 5 ఈతల గేదె కూడా యంగ్గా కనిపిస్తున్నాయి మనకి. కాబట్టి మనం చూడాల్సింది ఏంటంటే మనకు కావాల్సింది మిల్కే. కాబట్టి గేదెని సెలెక్ట్ చేసేటప్పుడు దాని యొక్క అడ్డర్ సైజ్ చూడండి. ఫస్ట్ అడ్డర్ సైజ్ అంటాం, మిల్క్ వేవ్స్ అంటాం. ఇలా ఇలా ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి. ఇలా టీత్ యొక్క సమాంతరం ఒకసారి చూడండి. 4 టీత్ మన చేయికి తగిలేలా ఉండాలి. అది మనందరికీ తెలుసు. ఎగుడు దిగుడుగా ఉంటే ఆ గేదె రకం కొంచెం మంచిది కాదు అని అర్థం. అలాగే ఈ యొక్క వెన్ను భాగం చూస్తాం, బాడీ యొక్క స్ట్రక్చర్ అంటే ఎక్కడెక్కడ బోన్స్ కనపడకుండా చూడండి. ఇది ఆకలితో ఉన్నా కూడా ఈ బోన్స్ అనేవి బయటకు వస్తే ఒక 4 ఈతలు 5 ఈతలు అనుకోవచ్చు. దీన్ని మనం ఎక్స్పెక్టేషనే, కరెక్ట్ కాదు, ఒక 3 ఈతలు అనుకుంటున్నాం మనం. ఇంకెవరైనా మనకన్నా ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉంటే కూడా కరెక్ట్ చెప్పగలుగుతారు. అలాగే ముఖ కవలికలు చూడండి. ఈ ముఖం ఉంది కదా, ఒకసారి కళ్ళలో ఎటువంటి నీరు, రెండు కళ్ళు చూడండి ఎంత బాగున్నాయి. ఇట్లాంటి ముఖ కవలికలు, ఆ యొక్క నుదురు భాగము, ఈ కొమ్ములు, ఇవన్నీ చూసి కొనేవాళ్ళు ఉన్నారు. ఇదేమో చూపించడానికి, కానీ పాలకు మాత్రం మనకు కావాల్సింది వెనక భాగంతోనే ఉపయోగం. కాబట్టి ఇలా అడ్డర్ సైజ్ చూడండి, వెనకాల నుంచి కూడా ఎట్లా కనపడుతుంది. ఇలా సైజు తక్కువ ఉన్నా కూడా ఈ గేదెలు మనకి 12 నుంచి 16 లీటర్లు ఇస్తాయి రోజుకి, రెండు పూటలు కలిపి. ఇలాంటి గేదెలు మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫామ్లో. తక్కువకు వస్తుందని చెప్పేసి ఇక్కడ ఎక్కడెక్కడ మీకు కనపడదు అటువంటి గేదెలు. అది చూడండి, ఏ గేదె అయినా కూడా మీకు మా షెడ్లో అన్నీ అట్లానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం కొంటున్నప్పుడే ఈ జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, తక్కువ రేట్లో గేదె మన షెడ్లో అది 4 రోజుల్లో ఇబ్బంది పడి మనకు లాస్ చేసే అవకాశం ఉండదు. మీకు ఏ గేదెనైనా తీసుకోండి, ఒక టీత్ కానీ ఏవి కానీ ఇట్లా రెండో ఈత మూడో ఈత గేదెలు మనం సెలెక్షన్ చేసుకుంటే మన షెడ్లో నష్టపోవడానికి అవకాశాలు ఉండవు మనకి. చూడండి ఒకసారి ప్రతి గేదె మీరు చూస్తుంటే ముఖం ఒకసారి చూపించండి. ఇది ప్యూర్ బన్నీ అంటాం మనం, గుజరాత్ గేదెలు ఇవి. రకరకాల గేదెలు ఉంటాయి, కానీ ఇవేంటంటే 44, 45 ఎండ శాతాన్ని కూడా తట్టుకుంటాయి. ఇంకోటి మనుషులకు అడిక్ట్ ఉండే గేదెలు ఏవంటే గుజరాత్వి, హర్యానావి మాత్రమే. ఇవేంటంటే ఫ్రెండ్లీగా ఉంటాయి, ఇళ్ళలో ఉంటాయి, ప్రతి ఇళ్ళలో. నేను ప్రత్యక్షంగా గుజరాత్ వెళ్ళాను, మీరు చూసే ఉంటారు మనం 3 రోజులు. అంటే ఇలాంటి గేదెలు మనం వెనకాల ఉండి గేదె దగ్గర స్వయంగా చూసి కొనుక్కుంటేనే మనకు అర్థమవుతుంది. మరి మనం ఆన్లైన్లో ఏం కనబడుతుంది, ఎటువంటి గేదెనైనా కెమెరాలో చూసి ఈరోజు చాలా హై మెగా పిక్చర్ కెమెరాస్ వచ్చినాయి, వాటిని ఎలాగైనా చూపిస్తున్నారు. కాబట్టి అలాంటి మోసాలు మీరు గురి కాకుండా ఇలా చిన్న చిన్న లక్షణాలు ఐడెంటిఫై తెచ్చుకోండి. ఒకవేళ మనం 10 లీటర్లు అనుకుంటే అది 9 10 ఇవ్వచ్చు. అటువంటి గేదెలు మనకు నష్టం జరగకుండా తీసుకోవచ్చు అనేది నా అభిప్రాయం.
ఇప్పుడు వాళ్ళ ఊరైనా విలేజ్ అయినా సిటీ అయినా కానివ్వండి, వాళ్ళ పాల రేట్ బట్టి ఏ గేదె అయినా కొనాలి, ఆవునైనా కొనవచ్చు.
ఖచ్చితంగా చాలామంది డైరీల్లో గేదెలతో రావాలా ఆవులతో రావాలా అనే సందేహం ఇంకా నడుస్తూ ఉంది. అందరికీ తెలుసు, నేనైతే చెప్తున్నాను, 2012లోనే ఆవులతో చాలా కష్టాలు పడినా కాబట్టి నేనైతే ఎప్పటికీ ఆవులు వద్దనే చెప్తా. ఎందుకు అంటే ఆవుల పాల రేట్ అనేది ఈ మనం నిర్ణయించలేకపోతున్నాం. అదే గేదె పాల రేట్ అనుకోండి, ఒకవేళ సెంటర్లో రేట్ లేకపోయినా కూడా మనం ఎక్కడ అమ్ముకున్నా ఈరోజు మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఉంది. ఆవు పాల రేట్లో మీ అందరికీ తెలుసు, చాలా కంపెనీలు TSF rate మీద మనకు డబ్బులు ఇస్తాయి. అంటే దాదాపు 3.5 ఫ్యాట్ వచ్చింది, 8.5 SF వచ్చిందంటే 11 వచ్చింది అనుకోండి, ఇంటూ 2.5 3 రూపాయలు 3.5 నడుస్తూ ఉంది. ఒకవేళ ఆవు పాలు ఎక్కువ అయిపోయింది వాళ్ళకి అనుకోండి, ఆ రోజు ఏం చేస్తారంటే ఒక 20 పైసలు తగ్గిస్తారు. మనకు అర్థం కాదు. ఆ మిషనరీ అంటాం కదా, ప్రతి సెంటర్లో మిషనరీ పెట్టారు రైతులను చూపించడానికి. అంటే రైతులకి రోజు నా పాలు ఇంత అంటే ఎంత తినబెడితే అంత ఫ్యాట్ వస్తుందని రైతు అనుకుంటాడు. కానీ అన్ని తినబెట్టిన రైతుకే రోజుకొక రేట్ వస్తుంది. అది మన తప్పు కాదు, అది ఆ సెంటర్లో ఉన్నటువంటి మాయాజాలం. దీని మాయలో పడకుండా సొంతంగా మార్కెటింగ్ అనుగుణంగా మీరు ఆవు పాలు అమ్మగలుగుతారా, గేదె పాలు అమ్మగలుగుతారా? అక్కడ కనపడుతుంది దేశీయ ఆవులు. ఇటువంటివి ఒక 100 మంది కనుక పాలు తాగే కుటుంబాలు ఉంటే ఒక కుటుంబము 2 కుటుంబాలు అటువంటి పాలు తాగుతాయి. అది కూడా 120 నుంచి 150 రూపాయలు అమ్ముకునే విధంగా అయితేనే దేశీయ ఆవుల దగ్గరికి వెళ్ళమంటున్నాం. ఈ హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ మీరు దానివల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి చిన్న చిన్న రైతులకి, అది మీరు ఫేస్ చేయలేరు. దయచేసి ఎవరు కూడా ఆవులు పెట్టొద్దు అనేది నా సలహా. ఎందుకంటే 2 గేదెలు ఉన్న చాలు, వాటికి హెల్త్ ఇష్యూస్ చాలా తక్కువ. గేదెలకి అసలు మామూలుగా రానే రావు 90%. అదే ఆవులు ఉన్నాయనుకోండి, రోజు ఆవు దగ్గరే మనం మెడిసిన్తో ఉండాల్సి వస్తుంది. ఇది నేను ఫేస్ చేశాను, నాకు చాలామంది రైతులు చేశారు. అట్లా అని నేను ఆవులతో నడపొద్దని చెప్పట్లేదు. నడపాలి అంటే కొన్ని క్వాలిటీస్ కావాలి, ఆవులైనా గేదెలైనా. ఆవులకేమో హై కాన్ఫిడెన్స్ అంటే హై సెన్సిటివ్ ఉంటాయి కాబట్టి చాలా కేర్ తీసుకోవాలి. గేదెల కంటే మనకు కేర్ అవసరం లేదు. నార్మల్గా రైతు గ్రేజింగ్ తిప్పుకొచ్చి కూడా పాలిచ్చే గేదెలు ఇవి. కాబట్టి రైతులు నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే ఆవు పాలు రేటు ఉంటేనేమో ఆవులకు వెళ్ళండి, కానీ రిస్క్ ఫేస్ చేయాలి. గేదె పాల రేట్ అనేది ఎప్పుడూ తగ్గలేదు. మీకు మళ్ళీ చెప్తున్నా, ఇది జోక్ కాదు, మీకు 2 సార్లు చెప్తున్నా. ఆవు పాలు చికెన్ లాంటివి, గేదె పాలు మటన్ లాంటివి. ఎప్పుడైనా మీరు గమనించండి, మన తాతల నుంచి చూస్తున్నాం, మటన్ రేట్ ఎప్పుడు కూడా దిగిన సందర్భం అయితే నేను చూడలేదు నా లైఫ్లో. మీరు ఎవరైనా చూస్తే నన్ను కామెంట్ చేసి తిట్టాలనుకుంటే తిట్టండి, ఆడుకోండి. కానీ చికెన్ రేట్ ఎప్పుడైనా చూడండి, ప్రతిరోజు మారుతుంటుంది, ప్రతిరోజు, ప్రతి నెల కాదు. పేపర్లో చూస్తున్నాం కదా. కాబట్టి నేను అట్లా క్యాప్షన్ వాడాను కాబట్టి దయచేసి దీన్ని తప్పు ఏం తీసుకోకండి. ఆవు పాలు అలాగే ఉంటాయి రేట్స్, ఈ కంపెనీలు ఆడుకుంటున్నాయి మనతోని. దయచేసి ఈ ట్రాప్లో పడకండి.
గేదె పాల వైపు రండి. 2 గేదెలు, 4 ఆవులు అతను 2 ఆవులు పెట్టుకోండి, 2 గేదెలు పెట్టుకోండి. శుభ్రంగా మన పని మనం చేసుకుంటే మన యొక్క ఇల్లు గడిచిపోతుంది అనమాట. కాబట్టి ఆవులక గేదెలకు అనేది లాభ నష్టాలు బేరీ చేసుకొని మీరే నిర్ణయించుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన.